ఎవరైనా కూడా ఇట్లా మీరు ప్రాక్టీస్కి వెళ్ళినప్పుడు మీకు ఎవరు సపోర్ట్ చేయరు, కానీ ఇప్పుడు సక్సెస్ వచ్చాక చాలామంది వస్తారు. మీరు ఇంకా కంగ్రాచులేట్ చేయడం కావచ్చు, మా చుట్టాలని చెప్పుకోవడం ఇట్లా ఉంటుంది కదా. మీకు అప్పటికి ఇప్పటికి ఎట్లా మీరు ఫీలింగ్ ఎట్లా ఉండేది?
ఇప్పుడు సపోర్ట్ అన్నది ఫ్రెండ్స్ నుంచి ఇప్పుడు సలాం భయ్య సార్ సపోర్ట్ చేశారు. అంటే ఆయన ఫైనాన్స్
మీరు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కానీ అట్లా అప్పుడు మీ అబ్బాయిలు కూడా రాకపోయేవాళ్ళు కదా.
ఆ! రాకపోయారు. అలా ఆ ఏజ్ ఇప్పుడు 11 ఇయర్స్ పిల్లలంటే మనం పిక్చర్స్‌కెళ్ళినా గానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్‌కెళ్ళినా గానీ వస్తామని ఏజ్ వాళ్ళది. కానీ తను తిలక్ అలా ఉండేవాడు కదా! అప్పటి నుంచి తనకు మైండ్ మెచ్యూరిటీ అన్నది అప్పటి నుంచి ఉంది. ఎందుకంటే తను క్రికెట్‌లో కెరియర్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా రాలేదు. అండర్ 19 వరల్డ్ కప్ ఆడిన తర్వాత వచ్చాడు 8 ఇయర్స్ తర్వాత 2020లో. అప్పుడు మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ మళ్ళీ ఎప్పుడొస్తావురా అని అడిగితే కూడా నేను మళ్ళీ ఇండియా టీమ్‌కెళ్ళాకనే వస్తాను అమ్మమ్మ అని చెప్పాడు. అలా అనమాట. అంత డెడికేషన్‌గా ఉండేవాడు చిన్న ఏజ్‌లో కూడా. మార్నింగే లేవడము. ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఎన్ని రోజులని బలవంతంగా లేపుతాం, లేపలేం కదా! పంపించలేం, బలవంతంగా పంపించలేము. ఇప్పుడు వాళ్ళకి ఓన్ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం స్ట్రగుల్ పడినా, మనకి ఇంట్రెస్ట్ వచ్చినా ముందు పిల్లల ఇంట్రెస్ట్ ఉంటేనే కదా! కానీ ఆ మెచ్యూరిటీ అన్నది తనకి చిన్నప్పటి నుంచి ఉంది.
రైట్, వాళ్ళ బ్రదర్ తరుణ్ కూడా ఉన్నారు. తరుణ్ చెప్పండి, మీరు బ్యాడ్మింటన్గా కూడా చేశారు. మీ బ్రదర్ అంటే మీకు తమ్ముడే కదా, తమ్ముడు ఇంత స్టార్ ప్లేయర్ అయినాక మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ప్రౌడ్ ఫీలింగ్ ఉంటుంది. కానీ వాడు ఇంత కష్టపడినందుకు ఇంతవరకు వెళ్తాడని అనుకున్నాను. కానీ ఇంకా కష్టపడాలనుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరూ తిలక్ను కలిపియండి అని చెప్పి మిమ్మల్ని ఫోర్స్ ఎక్కువ చేస్తారా?
ఆ! చేస్తుంటారు. ఫ్రెండ్స్ అయితే ఆబ్వియస్లీ చేస్తుంటారు. కొంతమంది అయితే నమ్మరు కూడా. అంటే చెప్పినా కానీ బిజీ ఉంటాడంటే నమ్మరు.
బిజీ ఉంటాడు అని.
కానీ వాడు ఉండడమే చాలా తక్కువ. హైదరాబాద్కి వచ్చేది కూడా నాకు తెలిసి మ్యాక్సిమం 1-2 మంత్స్ ఉంటాడు ఇయర్ మొత్తంలో. సో అప్పుడు కూడా వాడు అకాడమీకి వెళ్ళి అటు ఫిట్నెస్, సో మళ్ళీ స్లీప్ కూడా ఇంపార్టెంట్. సో అలా పడుకుంటుంటాడు. లేకపోతే నేను వాళ్ళని పక్క కల్పిస్తుండే. కానీ ఇప్పటికీ కొంతమంది అయితే నమ్మరు.
ఇప్పుడు మనం టీవీలో చూస్తుంటాం విరాట్ కోహ్లీ కావచ్చు, సచిన్, ధోని, ఇట్లా అందరు ఎంతోమంది స్టార్స్ని చూస్తుంటాం. అట్లాంటి స్టార్స్ అందరితో ఇప్పుడు మీ బ్రదర్ అక్కడ షేర్ చేసుకోవడం, క్రికెట్ ఆడడం వాళ్ళతో ఎట్లా అనిపిస్తుంది?
అది చాలా ప్రౌడ్ ఫీలింగ్. అంటే అదొక డ్రీమ్ అనుకోవాలి. అంటే వాళ్ళని చూడడం కూడా ఒక డ్రీమే. ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నామంటే కొంచెం సేపు అయితే నాకు స్టార్టింగ్లో అసలు మాటలు కూడా వచ్చేవి కాదు వాళ్ళతో ఇలా మాట్లాడుతుంటే. కానీ వాళ్ళు చాలా బాగుంటారు. అంటే చాలా పొలైట్గా మాట్లాడతారు. అలా వాళ్ళకి ఏముండదు. ఎవరినైనా ఈక్వల్గా చూసి మంచిగా మాట్లాడతారు.